రాజధానిలోని మెట్రో రైలు రెండో దశలో దూరం, అంచనా వ్యయాలు పెరిగాయి. 5 కారిడార్లలో 70 కిలోమీటర్ల దూరం గతంలో ప్రతిపాదించగా ఇప్పుడు అది 8.4 కిలోమీటర్లు పెరిగి 78.4 కిలోమీటర్లు అయ్యింది. అంచనా వ్యయం పెరిగి 24,042 కోట్లకు చేరింది. ప్రభుత్వం రెండో దశ ప్రతిపాదనలను సమీక్షించి వాటిని సవరించి కొత్త ప్రతిపాదనలను రూపొందించినట్లు ఆర్థిక మంత్రి భట్టి తన బడ్జెట్ ప్రసంగంలో పేర్కొన్నారు. రాయదుర్గం నుంచి విప్రో కుడాలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని యుఎస్ కన్సులేట్ వరకు 8 కిలోమీటర్ల మార్గాన్ని తొలుత ప్రతిపాదించారు. దీన్ని కోకాపేటలోని నియోపోలిస్ వరకు విస్తరించాలని సర్కారు నిర్ణయించింది. దీంతో మెట్రో డిపో కూడా ఇక్కడే ఏర్పాటు చేసేందుకు అనువైన భూముల కోసం అధికారులు కొద్ది రోజుల కిందట పరిశీలించారు. నాగోల్, ఎల్బీ నగర్, చంద్రాయనగుట్ట, శంషాబాద్ విమానాశ్రయం వరకు తొలుత 29 కిలోమీటర్ల ఎయిర్పోర్ట్ మెట్రోని అంచనా వేశారు. ఇది కాస్త 4 కిలోమీటర్లకు పైగా పెరిగింది. ఇదే కారిడార్లో కొత్త హైకోర్టు వరకు 5 కిలోమీటర్ల పైగా మెట్రో మార్గం కూడా రెండో దశలో ప్రతిపాదించారు.